Hi friends, welcome to Leaf Home. ఈ రోజు అయితే నేను చాలా యూజ్ఫుల్ అంటే ప్లాంట్స్ గురించి అయితే మీకు చెప్తాను. ప్రతి ఇంట్లో ఉండాల్సిన ఈ 5 మొక్కలు. సో ఈ మొక్కలు 5 ఉంటే ప్రతి ఇంట్లో మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. వాటిలో కొన్ని మొక్కలు నేను చెప్తాను, ఒక 5 మొక్కలు ఇవైతే ఖచ్చితంగా ఉండాలి. ఆల్టర్నేట్ గా ఇంకొన్ని మొక్కల గురించి కూడా చెప్తాను. ఈ 5 మొక్కలు అయితే ప్రస్తుతానికైతే ప్రతి ఇంట్లో ఉండాలి. ఫస్ట్ థింగ్ వచ్చేసి కరివేపాకు మొక్క. చూస్తున్నారు కదా, కరివేపాకు మొక్క అయితే ప్రతి ఇంట్లో ఉండాలి. ఎందుకంటే దీనివల్ల మనకి చాలా బెనిఫిట్స్. ప్రజెంట్ డేస్ లో ఉన్న stress and water pollution and climate pollution వల్ల చాలా మంది అయితే హెయిర్ ఫాల్ ఇష్యూస్ అలా ఫేస్ చేస్తున్నారు. సో ఈ కరివేపాకు పౌడర్ వేసుకొని మనము రైస్ లో తినచ్చు, లేదంటే వాటర్ లో తాగొచ్చు. లైక్ అంటే మన పచ్చాకు కూడా 4 కషాయం చేసుకొని తాగేయచ్చు. అండ్ వన్ మోర్ థింగ్ వచ్చేసి కరివేపాకు అనేది ప్రతి కర్రీలో యూజ్ చేస్తారు. సో అందుకోసం అయితే ప్రతి ఇంట్లో ఉండాలి ఈ మొక్క. లైక్ ఎలా అంటే మనకి ఎమర్జెన్సీ యూజ్ అప్పుడు మనం బయటకు వెళ్ళినప్పుడు ఇలా కరివేపాకు మొక్క ఉంటే మనం ఓన్ గా మనం హార్వెస్ట్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ థింగ్ వచ్చేసి పుదీనా. పుదీనా వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. పుదీనాలో మంచి యాంటీ ఆక్సిడెంట్ తత్వాలు అయితే ఉన్నాయి. పుదీనా ప్రతి ఇంట్లో ఉండాలి. ఇది ఈజీగా స్టెమ్స్ ద్వారా కూడా మనం ప్రాపగేట్ చేసుకోవచ్చు. జస్ట్ ఇదైతే నన్ను నార్మల్ గా అయితే హైబ్రిడ్ వెరైటీ అయితే పుదీనా వేసుకోలేదు. ఇది దేశీ వాళ్ళ వెరైటీ. ఇది కూడా దీని క్రాప్ అయితే అయిపోయింది, బట్ స్టిల్ ఇది వస్తూనే ఉంది. దీని కటింగ్స్ తీసి ఇంకో పాట్ లో వేసుకుంటే మనకి ఈజీగా అయితే వస్తుంది. సో ప్రతి ఇంట్లో పుదీనా కూడా ఉండాలి. ఎందుకంటే ఈ పుదీనాని మనం ప్రతి రైసెస్ లో యూజ్ చేసుకోవచ్చు, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. అండ్ వన్ మోర్ థింగ్ వచ్చేసి లెమన్ టీ, అలా గ్రీన్ టీ అలాంటి వాటిలో పుదీనా వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి రోజ్మెరీ ప్లాంట్. రోజ్మెరీ ప్లాంట్ కూడా ప్రతి ఇంట్లో ఉండాల్సి ఉంది. ఎందుకంటే దీనివల్ల ప్రెసెంట్ ఉన్న హెయిర్ ఫాల్ సిచ్యువేషన్స్ కి అండ్ కొన్ని ఫేస్ ఇష్యూస్ కి అంటే పింపుల్స్, లైట్ యాక్ని అలాంటి వాటికి మనం రోజ్మెరీ సీరమ్స్ చేసుకొని, రోజ్మెరీ ఆయిల్స్ చేసుకొని అండ్ సలాడ్స్ లో కూడా యూస్ చేసుకోవచ్చు, డైరెక్ట్ గా కూడా కన్జ్యూమ్ చేసుకోవచ్చు. అండ్ వన్ మోర్ థింగ్ వచ్చేసి లైక్ ఎవరికైతే మైగ్రేన్ ఉందో ఈ రోజ్మెరీ లీవ్స్ ని ఎర్లీ మార్నింగ్ లేసి మనం ఎంప్టీ స్టమక్ తో దీని స్మెల్ అయితే పీల్చడం వల్ల మనకి మైగ్రేన్ కూడా తగ్గుతుంది. చాలా మంచి బెనిఫిట్ ఉంది. ఇది ప్రాపగేట్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. మనకి లోకల్ నర్సరీలో ఈజీగా దొరుకుతుంది ఈ మొక్క. ఈ మొక్క తెచ్చుకుని అయితే పెట్టేసుకోవచ్చు. అండ్ వన్ మోర్ థింగ్ వచ్చేసి తులసి. తులసి అనేది ఖచ్చితంగా ఉండాల్సింది. మోస్ట్లీ 80% ఆఫ్ ఇళ్లలో అయితే తులసి మొక్క ఉంటుంది. తులసి మొక్కలో ఉన్న బెనిఫిట్స్ దేంట్లో ఉండవు, అంత మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. లైక్ ఈ సీజన్ లో అసలు ఖచ్చితంగా కావాలి. లైక్ వచ్చేది ఇప్పుడు మనకి సీజన్ చేంజ్ అయింది, రైనీ సీజన్ వచ్చింది. ప్రతి ఒక్కరు ఫీవర్స్ తో దగ్గు, జలుబు అలాంటివి ప్రాబ్లమ్స్ అయితే గొంతు నొప్పి ఫేస్ చేస్తుంటారు. సో నా దగ్గర ఉన్నది ప్రతి ఇంట్లో నార్మల్ గా 2-3 వెరైటీస్ తులసిలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. బట్ ఈ వెరైటీ అయితే పెట్టుకోండి. చూస్తున్నారు కదా, ఇది రెడ్ లీవ్స్ లోనే, దీన్ని కృష్ణ తులసి అంటారు. లక్ష్మీ తులసి అనేది వైట్ గా ఉంటుంది. ఈ కృష్ణ తులసిలో కొంచెం పవర్ ఎక్కువ ఉంటుంది. లైక్ ఎలా అంటే కొంచెం ఘాటు తత్వం అయితే ఉంటుంది. ఇది కానీ కషాయం ద్వారా కానీ డైరెక్ట్ కూడా ఈ లీవ్స్ కన్సూమ్ చేయడం వల్ల ఏంటంటే దగ్గు, గొంతు నొప్పి అలాంటివి తగ్గిపోతుంది. ఇంకో మొక్క వచ్చేసి మనకి అలోవెరా. అలోవెరా అనేది చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అలోవెరాలో మంచి మెడిసినల్ యూజెస్ అయితే ఉన్నాయి.
లైక్ ఎలా అంటే మనం అలోవెరా ప్లాంట్ ఎలా అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి బాడీ ఓవర్ హీట్ అయినప్పుడు అలోవెరా ప్లాంట్ అయితే కట్ చేసుకొని పైన ఉన్న పీల్ అవుట్ చేసేసి దాన్ని మంచిగా వాష్ చేసుకొని ఎంప్టీ స్టమక్ తో తినడం వల్ల యూరిన్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి అండ్ స్టమక్ పెయిన్ తగ్గుతుంది. ఇలా మంచి బెనిఫిట్స్ అయితే అలోవెరాలో ఉంది. అండ్ ఫేస్ కి లైక్ ఎలా అంటే మనకి ఎలాంటి పింపుల్స్ అలాంటి మచ్చలు ఏదైనా ఉంటే మన అలోవెరాని కొంచెం ఆ పల్ప్ లా తీసుకొని ఫేస్ కి ప్యాక్ వేసుకొని యూజ్ చేసుకుని మంచి బెనిఫిట్స్ ఉంటాయి. సో ఈ 5 అయితే ప్రతి ఇంట్లో ఖచ్చితంగా ఉండాలి. వీటితో పాటు ఇంకొక 2 మొక్కలు అయితే చెప్తాను నేను. ఇంకో మొక్క వచ్చేసి మనకి lemon grass. Like lemon grass వచ్చి మనకి ఇలా ఉంటుంది. సో ఇది ఉండడం వల్ల చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఈ లెమన్ గ్రాస్ ని మనము లైక్ గ్రీన్ టీస్ అలాంటి వాటర్ లో కషాయం వేసుకొని యూజ్ చేసుకోవచ్చు. అండ్ వన్ మోర్ థింగ్ వచ్చేసి ఈ లెమన్ గ్రాస్ ఉండటం వల్ల మనకి ఏంటంటే ఇంటి పరిసరాల్లో దోమలు అనేవి రావు. ఇవి దోమలకి యాంటీ రిపెల్లెంట్ గా యూజ్ అవుతుంది. సో ఈ ఘాటైన వాసనకి మనకి మస్కిటోస్ అయితే మన ఇంటి పరిసరాలకు నియర్గా ఉంటాయి. మెయిన్లీ టెర్రస్ గార్డెన్స్ మెయింటైన్ చేసే వాళ్ళైతే ఈ లెమన్ గ్రాస్ ప్లాంట్ ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇలా గార్డెన్ మధ్యలో అక్కడక్కడ ఈ లెమన్ గ్రాస్ పెట్టుకోవడం వల్ల మనకి మొక్కల మధ్యలో దోమలు రాకుండా అయితే ఉంటాయి. ఇంకో మొక్క వచ్చేసరికి మనకి వాము మొక్క. చాలా మంది లైక్ ఎలా అంటే ఇప్పుడు కొత్త ప్లేసెస్ కి వెళ్ళినా ఎలాగంటే కొత్త ఫుడ్ తింటున్నా లైక్ రైస్ పడకపోయినా ఈ సీజన్ లో కూడా కొంచెం మనకి డైజెషన్ అనేది తక్కువగా ఉంటది. సో ఇలాంటి టైంలో మనకి అరుగుదల ఉన్నప్పుడు మనం వామ్ ఆకుని డైరెక్ట్ గా తినేయచ్చు, ఆర్ ఎల్స్ కషాయం చేసుకొని తాగొచ్చు. వామాకులో అంత మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏమున్నా వామాకు అయితే క్యూర్ చేస్తుంది. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ మొక్కల గురించి మరెన్నో ఉన్నాయి ఇంకా. సో ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరికి యూజ్ అయిద్దని నేను అనుకుంటున్నాను. సో ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.